మనం ఏ రకం పూల మొక్కలనైనా పెంచండి, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, రకరకాల షో ప్లాంట్స్ పెంచుతూ ఉంటాము. అండ్ ఆయుర్వేదంకి రిలేటెడ్ ప్లాంట్స్ అనేవి గ్రో చేస్తూ ఉంటాము. మల్లె మొక్కలు, రకరకాల మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, చాలా డెలికేట్ ప్రాసెస్లో గ్రోత్ అయ్యే మందారం మొక్కలైనా కానివ్వండి, ప్రతి కొమ్మకి కూడా మొగ్గలు అనేవి గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అవ్వడానికి ఈరోజైతే రెండు రకాల ఫెర్టిలైజర్స్ గురించి మీతో షేర్ చేస్తాను. అవి ఎలా ఇవ్వాలి ఏంటి అనేది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక విషయం చెప్తాను. ఏదైతే మనం ఆర్గానిక్గా ప్రిపేర్ చేస్తున్న వాటిలో ఫెర్టిలైజర్స్ మన పూల మొక్కలకి అందించడం జరుగుతుందో, సో అవన్నీ కూడా చాలా చాలా మంచిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మన పూల మొక్కలకి వర్క్ అవ్వడం జరుగుతుందండి. సో అలా వర్క్ అయిన తర్వాత మీరు చూసే ప్రతి మొక్క గ్రోత్ అనేది మీకే అర్థమవుతుంది, అవి ఎలా వర్క్ అవుతున్నాయి ఏంటి అనేది టోటల్గా. సో అందులో భాగంగా రీసెంట్ డేస్లో రెగ్యులర్గా ఇవ్వవలసిన ఫర్టిలైజర్స్, అది వింటర్ సీజన్ కానివ్వండి, రెయినీ సీజన్ కానివ్వండి, సమ్మర్ సీజన్ కానివ్వండి, ఏ సీజన్లో అయినా మనం రెగ్యులర్గా ఇవ్వవలసిన ఫర్టిలైజర్స్ ఎలా ఇవ్వాలి, వేటితో ప్రిపేర్ చేసి ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేది రీసెంట్ డేస్లో చాలా చాలా వీడియోస్లో మీకు పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి విజిట్ చేసి చూడండి. అండ్ దాని తర్వాత మన పూల మొక్కలన్నిటికీ కూడా హెల్దీ గ్రీనరీ ఒక పెద్ద మొక్కలాగా వచ్చేసేయాలి. అండ్ హెల్దీ మొగ్గలు అనేవి ప్రతి మొ స్టెమ్కి స్టార్ట్ అయిపోవాలి అంటే హెవీ ఫీడింగ్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా అవసరం. హెవీ ఫీడింగ్లో మనకి ఇది వీక్లీ ఇచ్చే ఫెర్టిలైజర్స్ కానివ్వండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇచ్చే ఫెర్టిలైజర్స్ కానీ అవి కూడా రావడం జరుగుతాయి. బట్ హెవీ ఫీడింగ్ అంటే ఫర్మెంటెడ్ ప్రాసెస్ కూడా వస్తుందండి. సో ఫర్మెంటెడ్ ప్రాసెస్ మన పూల మొక్కలకి రెగ్యులర్గా ఇచ్చే ఫెర్టిలైజర్స్ తర్వాత ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా ఇచ్చేసేయండి. సో అది కొంచెం హెవీ ఫీడింగ్ లాగా అండ్ ఎక్కువ బ్యాక్టీరియాని మట్టి భాగంలో, అంటే మంచి బ్యాక్టీరియాని, సూక్ష్మజీవులు, అదేమంటారు స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, వాటన్నిటినీ కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసిన వాటర్ అనేది చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఆ ఫర్మెంటేటెడ్ ప్రాసెస్ చేసిన వాటర్స్ అనేవి నేను రెండు ప్రిపేర్ చేశాను. అవి రెండు కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ మీరు నేను ఏదైతే స్టార్టింగ్ నుంచి షేర్ చేశానో మాటలు, సో అవన్నీ కూడా ఫాలో అవ్వండి. దాని తర్వాత ఇది ఈ హెవీ ఫీడింగ్ ఉన్న ప్రాసెస్ అనేది మీరు వారంలో ఒకసారి చేసుకోవచ్చు, వారంలో రెండు సార్లు చేసుకోవచ్చు. మీ పూల మొక్కకి ఏ టైంలో ఏ ఫర్టిలైజర్తో మొక్క హెల్దీగా ఎదుగుతుంది అదే అనేది మనకి టోటల్గా అర్థమైపోతుంది. కాన్సన్ట్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఒక పూల మొక్కని గ్రో చేస్తున్నామంటే ఏదో ఫర్టిలైజర్ ఇచ్చేసాము టైం టు టైం ఇంకా వదిలేసాము. ఈరోజు పొటాటో ఫర్టిలైజర్ ఇచ్చాము, నెక్స్ట్ డే ఆనియన్ ఫర్టిలైజర్ ఇచ్చాము, ఆ నెక్స్ట్ డే కీరదోసకాయ పీల్ ఫర్టిలైజర్ ఇచ్చాము. సో అలా కాకుండా ఏ ఫర్టిలైజర్ ఇస్తుంటే గ్రోత్నెస్ చూపిస్తుంది అనేది అది కంపల్సరీగా చూసేసుకోవాలి మీరు. సో అది చూసేసుకున్న తర్వాత ఆ ఫర్టిలైజర్ని కంటిన్యూ మాత్రం తప్పకుండా చేయాలి, సరేనా? సో అలా చేసినప్పుడు మాత్రమే ఇలా మీకు ఇక్కడ మీరు చూస్తున్నారు సంవత్సరాల పాటు ఉన్న మొక్కలన్నీ కూడా మీరు చూడడం జరుగుతుంది. ఇవి చాలా హెల్తీగా రావడం జరుగుతాయి, సరేనా? సో ఇప్పుడు ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఏదో ఫర్మెంటెడ్ ప్రాసెస్లో చాలా చాలా రకాల ఇంగ్రీడియంట్స్ కలిపి నేను మీకు చూపిస్తాను అండ్ స్టార్టింగ్ నుంచి ఫర్మెంటెడ్ ప్రాసెస్ హెవీ ఫీడింగ్ అని అని చెప్తా ఉన్నాను అనేసి మీరు ఏదో కొత్త ఇంగ్రీడియంట్స్ని చూపిస్తారు అంటే హెవీగా ప్రాసెస్ ఉంటుంది అని మాత్రం మీరు అనుకోవద్దు. మనం ఫర్మెంటెడ్ ప్రాసెస్ కొన్ని వాటర్స్తో మాత్రమే చేయాలి. ఆ water and mainly rice water కడిగినది ఉండాలి. అందులో రేషన్ రైస్ కడిగిన వాటర్ కంపల్సరీ ఉండాలండి. రేషన్ రైస్ కడిగిన వాటర్లోకి వచ్చేసి ఎక్కువ పిండి పదార్థం ఉంటుంది. సో ఆ పిండి పదార్థం ఏం చేస్తుందంటే మన మట్టి భాగంలో ఎక్కువ స్థూల సూక్ష్మ పోషకాలని ఇంప్రూవ్మెంట్ చేయడానికి అది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఈ ఫర్మెంటేట్ కూడా మీరు వారం రోజులు, పది రోజులు, ఐదు రోజులు చేయాల్సిన అవసరం లేదు. రెండే రెండు రోజులు ఫర్మెంటేట్ ప్రాసెస్ చేయండి. దానికి మించి ఎక్కువ ఫర్మెంటేట్ అవసరం లేదు. సో ఇలా రైస్ వాటర్ని టూ డేస్కి ఫర్మెంటేట్ ప్రాసెస్ చేయండి. ఇది చాలా హెవీ ఫీడింగ్. అందులో మనము రేషన్ రైస్ వాటర్ తీసుకుంటున్నాము. సో నార్మల్ రైస్ పాలిష్ అయి ఉంటాయి. అది ఏ రకం రైస్ అయినా కానివ్వండి, పాలిష్ అయితే కంపల్సరీ అవుతాయి కదా. సో అవి పాలిష్ అవ్వవు, అందులో పిండి పదార్థం ఎక్కువ ఉంటుంది అండ్ నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఇవి రెండు ఎక్కువ ఉన్నాయంటే మన పూల మొక్క హెల్తీగా ఉంటుంది. అందుకనేసి ఓన్లీ రేషన్ రైస్ కడిగిన వాటర్ని టూ డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయండి. సో ఆ ఈవినింగ్ అనేది మన పూల మొక్కలకి మట్టి భాగం ఈవెన్గా తడిసే విధంగా ఇవ్వండి. మట్టి భాగంలో వాటర్ చేసే ప్రాసెస్ ఎలా ఇవ్వాలి అనేది కూడా ఒక షార్ట్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఆ టైప్లో ఇవ్వండి. ఒక్కటే చోట మాత్రం ఇవ్వద్దు. చాలామంది ఒక్కటే చోట ఇవ్వడం, అక్కడ గుంట చేసేయడం, వేరు భాగం అనేది బయటకి రావడం అలా జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెస్ అయితే అస్సలు వద్దు. టోటల్గా ఈవెన్గా మన కుండి భాగం మొత్తం కూడా తడవాలి. కుండి భాగంలో ఎటువంటి పిచ్చి మొక్కలు ఉండకూడదు. అప్పుడు మాత్రమే పూల మొక్కలు అనేవి హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో ఇదొక ఫర్టిలైజర్ ఈ ప్రాసెస్లో హెవీ ఫీడింగ్లో ఇచ్చేసేయచ్చు. అండ్ కీర దోసకాయ పేస్ట్ అండి. కీర దోసకాయ పేస్ట్ టోటల్గా పీల్స్ ఏమీ తీయకుండా పేస్ట్ చేసేసుకొని దీన్ని మూడు లీటర్ల వాటర్లో వేసేసుకున్నాను. సేమ్ ఇది కూడా టూ డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ అయ్యింది. చూడొచ్చు ఫర్మెంటెడ్ ప్రాసెస్ అయినది. సో ఇలాగ మీరు ఈ వాటర్ని కూడా టూ డేస్ ప్రిపేర్ చేసేసుకొని సేమ్ మట్టి భాగంలో అందించేసేయచ్చు. ఇది మోస్ట్లీ హెవీ ఫీడింగ్ ఉన్నప్పుడు మాత్రమే, టూ డేస్ ఫర్మెంటేట్ ప్రాసెస్ చేసుకున్నప్పుడు మాత్రమే ఇవ్వండి. దాని తర్వాత రెగ్యులర్గా అండ్ వెంటనే ప్రిపేర్ చేసుకున్న ఫర్టిలైజర్స్ అందించేసేయండి. అండ్ మోస్ట్లీ నేను అన్నీ కూడా వెంట వెంటనే ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్స్ అందించేస్తాను. అండ్ వెంటనే మట్టి భాగం అనేది హెల్తీగా ఉండడం జరుగుతూ ఉండిద్ది. సో ఇదనేసి మీరు హెవీ ఫీడింగ్ ప్రాసెస్లో ఈ టూ ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేస్తూ ఉండండి. ఎక్కువ ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది చేసుకోకుండా జస్ట్ టూ డేస్కి ఒకసారి ఇలా చేసుకొని దీన్ని ఇచ్చేసేయండి. అండ్ ఇందులో డైల్యూట్ ప్రాసెస్ చేయాలి కదా, ఫర్మెంటెడ్ ప్రాసెస్ అంటే మనం టూ డేస్ చేసుకుంటున్నాము కాబట్టి మనం ఎంతైతే వాటర్ క్వాంటిటీ తీసేసుకుంటున్నామో దానికి డబల్ క్వాంటిటీ అనేది అందించేసేయండి. పూల మొక్కలన్నిటికీ కూడా ఒక లెవెలప్ అనేది అయి ఉంటుంది. ప్లస్ హెవీ ఫీడింగ్ ఉంటుంది, పిండి పదార్థం ఎక్కువ ఉండడం జరుగుతుంది, నైట్రోజన్ అండ్ ఇందులో వచ్చేసి ఐరన్, కాల్షియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా మన పూల మొక్కలలో రోగ నిరోధక శక్తిని ఎక్కువగా పెంచడం జరుగుతుంది. సరేనా? సో ఇలా ఈ టూ ఫెర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. సో మీరు దీన్ని మీ మొక్క ఎదుగుదలని బట్టి మాత్రమే ప్రిఫర్ చేయండి. సరేనా? సో నేను మన మొక్కలన్నిటికీ కూడా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్స్ అనేవి ఇచ్చేస్తాను. అండ్ కొన్ని కొన్ని టైమ్స్లో మాత్రమే ఈ హెవీ ఫీడింగ్ అనేది అండ్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసుకున్నవి అనేది అందించడం జరుగుతుంది. లైక్ మనకి వర్షాలు పడినప్పుడు కానివ్వండి, అప్పుడు మనకి ఫెర్టిలైజర్స్ అనేవి ఆగిపోతాయి. సో ఆ వాటర్ అంతా కూడా అలానే ఉండిపోవడం జరుగుతుంది. సో అప్పుడు మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేసేసుకోవచ్చు. చేసేసుకొని పూల మొక్కలన్నిటికీ ఇచ్చేసుకొని ఇలా ప్రతి స్టెమ్ అనేది గుబురుగా వచ్చేసి మొగ్గలు అనేవి హెల్తీగా ఉండే విధంగా చేసేయండి. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ మోస్ట్లీ అన్ని ఫర్టిలైజర్స్ అన్ని మొక్కలకి అందించండి. ఫర్టిలైజర్స్ అనేవి కంపల్సరీ అందులో మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్స్ మాత్రమే తీసేసుకోండి. మనం బయట నుంచి ఆర్గానిక్ ప్రిపేర్ చేసిన కొన్ని డేస్ వరకు అవి వర్క్ వర్కింగ్ ప్రాసెస్ అనేది తగ్గడం జరుగుతుంది. కాబట్టి పైసా ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా ఈజీగా సింపుల్గా ఇలా చేసేయండి. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.